హలో అస్సలాము, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు అయితే ఫైనల్లీ వచ్చేసినాం కూరగాయలు తీసుకోవడానికి. కూరగాయలు అయితే లేవు, రూమ్లో అయిపోయినాయి అన్నీ. అక్బర్ అన్న డ్యూటీకి పోతున్నాడు కానీ తొందరగా వచ్చేస్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి కూడా చేస్తలేడు. ఈరోజు అయితే మేము వెళ్తున్నాం, నేను అక్బర్ అన్న కూరగాయలకి. ఇదైతే వచ్చేసి మన ఉదయం
दोनों को साले साथ में बना दिया
ఉదయం షాప్కి అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఈరోజు అయితే ఆఫర్లు ఉంటాయి ఫ్రైడే రోజు. ఎప్పుడైతే వెళ్ళిపోదాం, లోపల ఏమేమి ఆఫర్లు ఉన్నాయో. ఇరవై రియాల్లోనే రెండు వారాలు సరిపడా వస్తువులు కొంటా అనుకుంటున్నా. ఇరవై రియాల కంటే ఎక్కువ కొన, ఎందుకంటే అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి రూమ్లో. ఫ్రిడ్జ్ చిన్నగా ఉన్నది కాబట్టి ఇరవై రియాల కంటే ఎక్కువ కొన్నా. కూరగాయలు, చికెన్ అయితే అవన్నీ ఏం తీసుకోను, చికెన్ బయట తీసుకుంటా. ఇరవై రియాలకు ఏమేమి వస్తాయో తీసుకుందాం. అక్బర్ అన్న అయితే తీసుకొని వెళ్తున్నాడు తొందర తొందరగా. ఏమేమి తీసుకున్నామో చూద్దాం. నాకు తెలిసి సామాన్ అయితే మస్తు ఉన్నాయి. ఇరవై రియాల కాదు కానీ ఒక యాభై రియాలు అయితే తీసుకుందాం. ఇరవై ఆరుల కష్టం.
थोड़ा क्लोजअप ऑफर में है कि नहीं?
ఈ టూత్ పేస్ట్లు ऑफर में कौन सा है? दस रियाल का ये है क्लोजअप।
थोड़ा महंगा है, <clears throat> पाँच छः रियाल में मिलता है। कोलगेट लगाया है, मैक्स फ्रेश, ये मज़ा नहीं आएगा।
ये वाला
नीचे वाला मैक्स फ्रेश नहीं अच्छा है। <clears throat> Jail अच्छा रहता है। जेल है ये नहीं?
చూద్దాం. మిగతా ఏవైతే బాడీకి సంబంధించిన బాడీ లోషన్స్, స్ప్రేలు, షవర్ జెల్లు ఉన్నాయి.
एक्टिविटी टूथपेस्ट
ఏదైతే నేను ముందు వాడినా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వద్దు, తర్వాత తీసుకుందాం దీన్ని, ఎందుకంటే ఇప్పుడు సోపులు అయితే అవన్నీ ఉన్నాయి. హెడ్కి అయితే ఆయిల్ తీసుకుందాం. మన ఎంటికలు కొద్దిగా ఇదవుతున్నాయి, సెట్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకుంటూ కొద్దిగా ఇది చేసుకోవచ్చు. చూద్దాం ఏ ఆయిల్ మంచిగా ఉంటుంది. మన కొబ్బరి ఆయిల్ అయితే ఉంది ఇక్కడ, కోకోనట్ పారాషూట్ అయితే ఉంది.
शैम्पू पूरा विटामिन में ग्यारह रियाल पंचानवे हलाला का।
పారాషూట్ తీసుకుందామా, ఏది తీసుకుందాం? పారాషూట్ ఇదైతే వాడదాం, కానీ చాలా రేట్ ఉంది. बहुत बड़ा महंगा है,
छः रियाल का क्या लगाया है?
छः रियाल का नहीं है ये, चौदह रियाल का है।
छः पंचानवे। हाँ तो बड़ा वाला है, छोटा ले लो।
ये जम जाएगा ठंडी में था, जमेगा ये, देखो जम गया।
नहीं।
ఎప్పుడైతే వెళ్ళిపోదాం. ఆయిల్ అయితే వద్దు, ఎందుకంటే అది కొద్దిగా కోల్డ్కి కోల్డ్కి చల్లని వెదర్కి అదైతే మొత్తం ఫ్రీజ్ అయిపోయింది, లోపల గడ్డ కట్టినట్టు అయింది. దానికి బదులు వేరే ఏమైనా తీసుకున్నాం ఆయిల్. నాకు తెలిసి ఇందులో నాకు అర్థమవుతుంది ఆయిల్ గురించి.
వేరే అయితే చూద్దాం. అన్న అయితే వాటిక మంచిగా ఉండదు అంటున్నాడు, మనం ఎప్పుడు వాడలే వాటిక, చూద్దాం. అయితే తీసుకుంటున్నా. ఇంకేమో చూస్తున్నా అన్న, ఏం అర్థమవుతుంది. మన ఏమంటారు స్వీట్ పొటాటో ఏదైతే నాలుగున్నర రియాలకి రెండు తీసుకుంటే నాలుగున్నర రియాలు, రెండు అయితే తీసుకున్నాం. బిర్యానీలు చేస్తాం కాబట్టి అన్న రూమ్లోనే అన్నకి రెండు తీసుకున్నాం. పొటాటో తీసుకున్నాం, టమాటాలు తీసుకున్నాం, ఉల్లిగడ్డలు తీసుకున్నాం. బ్లాక్ ఉన్నాయి.
चिकन नहीं लेना, चिकन उकन
చికెన్ బార్లేంగే కానీ ఓదర్ తాదా మిల్ జాతా. ఇక్కడైతే మనం వెయిట్ అయితే చేయించుకుందాం. వెయిట్ చేయించుకొని అయితే చూద్దాం ఎంత ఎంత పడుతుందో. ఇక్కడ పచ్చి కూరగాయలు అయితే గ్రీన్ లీవ్స్ అయితే ఏం లేవు, చూద్దాం. మామిడి పండ్ల సీజన్ కూడా ఉంది ఇంకా. మాంజో ఇదే మా కెనియన్ కెనియన్ది కెనియా నుంచి వచ్చింది. తొమ్మిది రియాలు ఉంది. కోరియండర్ అయితే తీసుకుందాం. కోరియండర్ పెద్ద పెద్దగా అవుతుంది, చిన్న తీసుకుందాం. ఇది ఒకటి. ఎండిపోయిన బెండకాయ పన్నెండు రియాలు, దాదాపు మన దగ్గర రెండు వందల నలభై రియాలు ఏమో వచ్చింది. రెండు వందల నలభై రూపాయలు కిలో. ఎండిపోయిన అవి కూడా మంచి కూడా లేవు. ఇది అవకాడో. కోరియండర్ కూడా తీసుకున్న, కోరియండర్ మన కోసం. ఏవైతే గ్రీన్ బీన్స్ ఉన్నాయి, మళ్ళీ అలాగే చికెన్ నగెట్స్ కూడా ఉంటాయి. ఏదైతే మన మక్కెన్లది స్వీట్ కార్న్ ఉంది.
दोस्तों ये सब है, मिक्स सब्जी है,
ఇవైతే చికెన్ నగెట్స్ మనమైతే ఎప్పుడు ట్రై చేయలేం.
पालक
మేడం వాళ్ళు వండినప్పుడు ఇచ్చిర్రు, తిన్నా మంచిగా ఉంటుంది. అంటే మనం ఎప్పుడు వంట చేయలేము.
है, हैं,
మనమైతే ఇది తీసుకుందాం. అకచ్చి బీన్స్ అయితే తీసుకుందాం.
मटर है चार सौ ग्राम, चार रियाल पच्चीस हजार। पालक पालक
నాలుగు రియాలు ఇరవై ఐదు రూపాయలు ఉంది. చేసుకుందాం, మనం కూడా తిన తినొచ్చు. ఒకసారి చేసినా మంచి అనిపించింది. ఇంకైతే ఏమైనా తీసుకుందాం.
होगा।
వీడియో అయితే తీసుకున్నా, వీడియో అంటున్నా, ఇంకా కూరగాయలు అయితే తీసుకున్నాం నేను అక్బర్ అన్న. ఇప్పుడైతే బిల్ చేయించడానికి వచ్చేసాం కౌంటర్ దగ్గరికి. ఇదైతే కౌంటర్ కౌంటర్ దగ్గర ఉన్నాం, లైన్లో ఉన్నాం. చాలామంది ఈ రోజు ఆఫర్లు ఉన్నాయి, చాలామంది వచ్చారు. వెనకాల కనిపిస్తున్న ఆయిల్ ఏమో పది రియాలే, పది పదకొండు రియాలే. తీసుకోలేము, ఆయిల్ ఉంది. మళ్ళీ మళ్ళీ వారానికి సరిపోతుంది, మళ్ళీ వారం అప్పుడు తీసుకుందాం. వెళ్ళిపోదాం రూమ్కి. ఎంతైతే తెలియదు వీలు. నేను అనుకున్న యాభై రూపాయల లోపల, దానికన్నా తక్కువే అవ్వచ్చు. ఎందుకంటే పాలకూరలు కూరగాయలు ఏం ఎక్కువ తీసుకోలేము.
సరే వెళ్ళిపోదాం. ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే చూద్దాం ఎట్లయితే. రేపైతే కాలేజ్ లేదు, స్కూల్ అయితే ఉంది, మదర్సా తొమ్మిదిన్నరకు. చూద్దాం. కూరగాయలు అయితే తీసుకున్నాం, ఇప్పుడైతే పెట్టుకున్నాం అన్నీ. బ్లాంకెట్ కూడా ఉంది. రూమ్కి వెళ్ళిపోదాం. అన్నని ఇక్కడ షేవింగ్ చేసుకుంటాడట, అన్న ఇక్కడ దగ్గరలో ఇక్కడ డ్రాప్ చేద్దాం షేవింగ్ షాప్ దగ్గర. అటు నుంచి మనం ఆ రూమ్కి వెళ్ళిపోదాం. అన్న నడుచుకుంటే అయితే వచ్చేస్తాడు. ఎందుకంటే మనకేం కటింగ్ కటింగ్ అయితే చేయించుకునేది అయితే ఏం లేదు. చేయించుకొని కూడా కొద్దిగా ఎంటికల్ని కొద్దిగా సెట్ చేయాలి, అందుకోసం పెంచుతున్నా. ఎందుకంటే మన అడ్డం అడ్డం పడిపోతున్నాయి. అందుకోసం ఇప్పుడైతే వెళ్ళిపోదాం. అక్బర్ అన్న దించేసి మనం కూడా రూమ్కి వెళ్ళిపోయి పడుకుందాం. మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే స్కూల్ ఉంది. సెవెన్కి లేచి పోయి వచ్చి మళ్ళీ పడుకుందాం, మనకేం పని లేదు. ఈరోజు అయితే హోటల్లో తినేసినాం ఫుడ్. వంట అదైతే మన దగ్గర కర్రీ ఉంది కానీ ఇక తినబుద్ధి కాలే, రెండు పూటలు తిన్నాం కాబట్టి ఇప్పుడు హోటల్లో అయితే తినేసినాం. వెళ్ళిపోదాం ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి కూరగాయలు సామాన్ పెట్టేసి మీకు చూపిస్తా ఏమేమి తీసుకొచ్చినో. ఆల్రెడీ చూపించినా కానీ ఎంత అయిందో బిల్లు చూపెట్టాలి కదా. యాభై రూపాయలు లోపలనే అయింది, ఇరవై రూపాయలు అంటే కష్టం అయిపోతుండే. రూమ్కి అయితే వచ్చేసిన. ఏదైతే బిల్లు బిల్లు వచ్చేసి అయితే మనకు అయింది ముప్పై ఐదు రియాల అరవై మూడు పైసలు. ఎందుకంటే టమాటాలు ఎక్కువ రేటు పడ్డది, ఆరున్నర రియాలు. మిగతా అన్నీ అయితే చీప్ చీప్ ఉన్నాయి. ఈ వీడియోని అయితే ఇక్కడనే ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్.